Hi friends, good morning. ఈరోజు సండే కదా, పిల్లలకైతే స్కూల్ ఉండదు, లంచ్ ఉండదు కాబట్టి లేట్గానే లేస్తాను. లేచిన తర్వాత ఈరోజు నావి ఏదైనా పెండింగ్ ఉన్న పని అయితే నేను చేసుకుంటాను. హెయిర్ గురించి అయితే కేర్ తీసుకోవాలి కదా. ఈ రోజుల్లో మనం తినే ఫుడ్కి అంత బలమైన ఫుడ్ కాదు కాబట్టి హెయిర్ అయితే చాలా లాస్ అవుతున్నాయి నావి. అందుకనే కొబ్బరి నూనెలో మందార ఆకులు ఇలా ఉసిరికాయ పొడి వేసుకొని పెట్టుకుంటాను. వారంలో 2 రోజులు పెట్టుకుంటానండి. పెట్టుకుంటేనే ఇవి మాత్రం ఈ ఎంటికలు ఉన్నాయి, లేదంటే ఇవి కూడా మూడిపోయేటివే. సన్న మంట మీద ఈ మందార ఆకుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి సన్న మంట మీదనే పెట్టి చేసుకోవాలి. ఇవి తర్వాత డ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఉసిరి పొడి వేస్తాను. ఎందుకంటే దీనివల్ల హెయిర్ బ్లాక్ అవుతాయి. ఈ మందార ఆకుల వల్లనేమో హెయిర్ స్మూత్ అవుతుంది. ఇంకా మీరు కావాలంటే మెంతులు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు అది పొడి చేయాలి, నా వల్ల అవ్వట్లేదు, ఇప్పుడే లేచిన, అందుకని ముందుగానే పొడి చేసుకుని ఉంటే బాగుండేది, అది కూడా దీంట్లో వేసేదాన్ని. చూడండి, ఆకులు మంచిగా ఫ్రై అయినాయి. ఫ్రై అయిన తర్వాత ఇది తీసేసుకోవడమే. తీసేసుకొని ఇందులో ఉసిరిక పొడి ఒక 2 స్పూన్స్ వేసేసుకుందాం. పెట్టుకోవడానికి నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో video తో మళ్ళీ కలుద్దాం.